Hi friends, welcome to my channel. SAIL S A I L Steel Authority of India Limited నుండి మనకు ఒక జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా ఏంటంటే Training ఇచ్చి మరీ Govt.Job ఇస్తారనమాట. మొత్తం కూడా మీకు మూడు వందల నలభై ఒకటి పోస్టులు ఉన్నాయి. అవన్నీ కూడా ఆఫీసర్ స్థాయి పోస్టులు అండి. మీకు Training లో eighteen thousand five hundred salary వస్తుంది. Training అయిపోయిన తర్వాత రెగ్యులర్ చేశాక eighty thousand per month salary వస్తుందండి. అండ్ మనము ఏపీ, తెలంగాణ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళి క్లియర్గా చూద్దాము. కాబట్టి వీడియో ఎక్కడా మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే SAIL S A I L dot co dot in. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ డైరెక్ట్గా ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ కొన్ని ఆప్షన్స్ ఇచ్చారు. మనకి కెరీర్స్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే ఇప్పుడు ఆపర్చునిటీస్ ఏమేమి ఉన్నాయో అన్నీ కూడా వస్తాయన్నమాట. కిందకి స్క్రోల్ చేస్తూ ఉంటే ఇక్కడ కింద డీటెయిల్స్ వస్తాయి చూడండి. ఇక్కడ చూడండి, recruitment of operator cum technician trainee అన్నారు కదా, ఓసీటీటీ. సో ఇది క్లిక్ చేయాలన్నమాట. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. క్లియర్గా చూద్దాము. SAIL అంటే ఏంటంటే Steel Authority of India Limited అనమాట. వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ సంస్థ అండి. Recruitment notification for appointment in various plants or units mines of SAIL. అంటే సెయిల్లో ఎక్కడెక్కడ ఉన్నాయో త్రూ అవుట్ ఇండియా వాళ్ళు ఇస్తున్నారనమాట ఈ పోస్టులకి. అంటే వీళ్ళు ఇచ్చే పోస్ట్ నేమ్ ఏంటంటే ఆపరేటర్ కమ్ టెక్నీషియన్ అనమాట. అంటే ఓసీటీటీ అంటున్నారు. ట్రైనీ, ఫస్ట్ Training ఇచ్చి వాళ్ళు జాబ్ ఇస్తారనమాట. సో అందుకని ట్రైనీగా జాయిన్ చేసుకుంటారు కాబట్టి ఆపరేటర్ కమ్ టెక్నీషియన్ ట్రైనీ అంటున్నారు. ఇది మనం ఓన్లీ ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలండి. అండ్ మీకు post wise details, vacancy details అన్నీ కూడా ఇలా ఇచ్చారు ప్లేసెస్ని బట్టి. చూద్దాం ఒకసారి plant wise and post wise. First ఏంటంటే O C T T metallurgy, next O C T T electrical, next mechanical, next instrumentation. పోస్టులన్నీ కూడా ఓసీటీటీ అనమాట. Next civil, chemical, ceramic, electronics, computer or I T for mines only. Next draftsman. So ఈ విధంగా ఇస్తున్నారు. మీకు టోటల్ పోస్టులు వచ్చేసి three hundred and forty one పోస్టులు అయితే ఉన్నాయి. వేకెన్సీస్ చూడండి ఎలా ఉన్నాయో. ప్లాంట్ ప్లాంట్ నేమ్ కూడా ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు, ఏ ఏ ప్లాంట్లో ఎన్ని ఉన్నాయి అనేది. అండ్ మీకు రిజర్వేషన్ కూడా అందరికీ అండ్ మీకు క్యాస్ట్ వైజ్గా అన్ని కేటగిరీస్ వాళ్ళకి ఇస్తున్నారు కాబట్టి ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. ఎలిజిబిలిటీ ఎలా ఉందో చూద్దాం ఈ పోస్టులకి. ఫస్ట్ పోస్ట్ ఏంటంటే ఓసీటీ ట్రైనీ మెటలర్జీ. అన్నీ కూడా ట్రైనీ పోస్టులే. సో ఫస్ట్ది ఏంటంటే మెటలర్జీ అనమాట. దానికి మీకు ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే మినిమం ఎయిటీన్ ఇయర్స్ ఉండాలి, మ్యాక్సిమం ట్వంటీ ఎయిట్ ఇయర్స్ ఉండాలన్నమాట. దీనికి క్వాలిఫికేషన్ ఏంటి అంటే మెట్రికులేషన్ అంటే tenth class with three years diploma in metallurgy engineering అంటున్నారు. అంటే ఏంటంటే మీకు టెన్త్ క్లాస్ చదివిన తర్వాత త్రీ ఇయర్స్ డిప్లొమో కోర్స్ అయితే చేసి ఉండాలన్నమాట కంపల్సరీ. సో అది కూడా మీకు మెటలర్జీ కాబట్టి మెటలర్జీలో చేసున్న వాళ్ళు దీనికి అర్హులని చెప్తున్నారు. అదేవిధంగా నెక్స్ట్ పోస్టు ఎలక్ట్రికల్, దీనికి కూడా మినిమం ఎయిటీన్ ఇయర్స్ ఉండాలి, మ్యాక్సిమం ట్వంటీ ఎయిట్ ఇయర్స్ ఉండాలండి. Same tenth class plus three years diploma, ఇది ఎలక్ట్రికల్లో. లేదంటే ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ అంటే ట్రిపుల్ ఈ కానీ ఈసీ కానీ చేసి ఉంటారు కదా డిప్లొమో వాళ్ళు అనమాట ఎలిజిబుల్. నెక్స్ట్ మెకానికల్ అండి, దీనికి కూడా ఎయిటీన్ ఇయర్స్ ఉండాలి minimum, maximum twenty years twenty eight years ఉండాలన్నమాట. దీనికి కూడా సేమ్ డిప్లొమో ఇన్ మెకానికల్ ఉండాలన్నమాట. సో ఎవరు రిలేటెడ్ స్ట్రీమ్లో వాళ్ళకైతే డిప్లొమో చేసి ఉండాలన్నమాట. నెక్స్ట్ ఇన్స్ట్రుమెంటేషన్, దీనికి కూడా ఏజ్ ఎయిటీన్ ఉండాలి, minimum eighteen maximum twenty eight years ఉండాలి. దీనికి కూడా diploma in instrumentation or instrumentation and electronics or instrumentation and control or instrumentation and automation, అంటే ఇన్స్ట్రుమెంటేషన్ ఉన్న సబ్జెక్ట్స్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు డిప్లొమో చేసిన వాళ్ళు. అదేవిధంగా నెక్స్ట్ సివిల్, దీనికి కూడా మీకు age limit eighteen years minimum, maximum twenty eight years ఉండాలి. దీనికి డిప్లొమో ఇన్ సివిల్ ఇంజనీరింగ్ చేసి ఉండాలి. అదేవిధంగా కెమికల్లో వీళ్ళకు కూడా age eighteen years minimum, maximum twenty eight years అండి. డిప్లొమో ఇన్ కెమికల్ ఇంజనీరింగ్ చేసి ఉండాలన్నమాట. నెక్స్ట్ సెరామిక్, దీనికి కూడా age limit eighteen to twenty eight years అండి. దీనికి three years diploma in ceramic engineering. So ఆ విధంగా మీకు ఏది ఏ దానికి సంబంధించిన ఫీల్డ్లో వాళ్ళు మాత్రమే అప్లై చేయాలి. ఎలక్ట్రానిక్స్ అయితే కనుక డిప్లొమో ఇన్ ఎలక్ట్రానిక్స్, లేదంటే ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్, లేదంటే ఎలక్ట్రానిక్స్ అండ్ టెలికమ్యూనికేషన్స్, లేదంటే ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్, లేదు అంటే electronics and instrumentation. So electronics అనేది కామన్ సబ్జెక్టుగా ఉన్న వాళ్ళు డిప్లొమో చేసిన వాళ్ళు అర్హులు అనమాట. నెక్స్ట్ కంప్యూటర్ IT, దీనికి కూడా age eighteen to twenty eight years అండి. దీనికి diploma in computers or I T. Next వచ్చేసి డ్రాట్స్మెన్, దీనికి వచ్చేసి minimum eighteen years maximum twenty eight years వరకు ఉండాలి ఏజ్ లిమిట్. దీనికి కూడా డిప్లొమో ఇన్ సివిల్ ఇంజనీరింగ్, లేదంటే ఎలక్ట్రికల్, లేదంటే మెకానికల్, లేదంటే ఆర్కిటెక్చరల్ అసిస్టెంట్షిప్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అండ్ వన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కూడా కావాలంటున్నారండి ఈ పోస్ట్కి మాత్రం. రిమైనింగ్ వాటికి ఎక్స్పీరియన్స్ అవసరం లేదనమాట. సో మీకు వీటన్నిటికీ కూడా minimum eighteen years maximum twenty eight years ఉందండి. ఇవి కాకుండా మీకు రిజర్వేషన్ ఉన్న వాళ్ళకి ఎక్స్ట్రా ఏజ్ రిలాక్సేషన్ అనేది కూడా ఉంటుందన్నమాట. మీకు దీనికి శాలరీ ఎలా ఉంటుంది అంటే ఫస్ట్ మనకి ఇది జాయిన్ అప్లికేషన్స్ మనం సెలెక్ట్ అయిన వాళ్ళకి ఫస్ట్ టూ ఇయర్స్ ట్రైనింగ్ ఇస్తారండి. ట్రైనింగ్ పీరియడ్ ఉంటుంది. During the training period they will paid consolidated pay, అంటే sixteen thousand one hundred for the first year, అంటే first year sixteen thousand one hundred ఇస్తారు. సెకండ్ ఇయర్ వచ్చేసి eighteen thousand three hundred per month అనమాట. ఈ విధంగా ఉంటుంది. దీని తర్వాత on successful completion of training, so అయిపోయిన తర్వాత రెగ్యులర్ చేసినప్పుడు మనకి ఎస్ త్రీ గ్రేడ్ దాని ప్రకారం మనకి పే స్కేల్ బేసిక్కే వచ్చేసి twenty six thousand six hundred నుండి thirty eight thousand nine twenty ఉంటుందన్నమాట. ఈ బేసిక్ పేకి ఇంకా మీకు ఎక్స్ట్రా అలవెన్సెస్ చాలా ఉంటాయి. అవేంటంటే dearness allowance, provident fund, gratuity, medical treatment for self and family, అంటే మీకే కాకుండా ఫ్యామిలీకి కూడా ఇస్తారనమాట. సో ఈ విధంగా చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా కలుపుకొని మీకు పర్ మంత్ మిమ్మల్ని రెగ్యులర్ చేసినప్పుడు మీకు వచ్చే salary eighty thousand per month వస్తుందన్నమాట. ఇక్కడ ఇచ్చారు చూడండి, సిటీసీ మినిమం స్కేల్ ఎంత అంటే ten point four lakh per annum అంటున్నారు. సో మీకు ఎయిటీ థౌజండ్ వరకు కూడా వస్తుందన్నమాట. మోడ్ ఆఫ్ సెలెక్షన్ ఎలా ఉంటుందంటే, ఫస్ట్ మీకు మనం అప్లికేషన్స్ పంపించిన తర్వాత క్యాండిడేట్స్ని సెలెక్ట్ చేసినప్పుడు వాళ్ళు వాళ్ళకి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. హిందీ, ఇంగ్లీష్ లాంగ్వేజెస్లో ఉంటుందన్నమాట. హండ్రెడ్ ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్ ఉంటాయి. టూ సెగ్మెంట్స్ అంటే ఫిఫ్టీ మార్క్స్ వచ్చేసి డొమైన్ నాలెడ్జ్, అంటే మీరు దేనికి సంబంధించిన వాళ్ళైతే ఆ సబ్జెక్ట్స్లో వస్తుంది ఫిఫ్టీ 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 మార్క్స్కి. అండ్ ఫిఫ్టీ మార్క్స్కి ఏమో యాప్టిట్యూడ్ టెస్ట్, ఇది కామన్గా ఉంటుంది అందరికీ. సో ఇప్పుడు ఎలక్ట్రికల్ అయితే ఎలక్ట్రికల్ వాళ్ళు, మెకానికల్ అయితే మెకానికల్ సబ్జెక్ట్స్, అలా దానిలో ఫిఫ్టీ మార్క్స్, మిగతాది యాప్టిట్యూడ్ టెస్ట్లో ఫిఫ్టీ మార్క్స్, మొత్తం కూడా హండ్రెడ్ మార్క్స్ కండక్ట్ చేస్తారు. మీరు ఇందులో కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో మీరు fifty percent marks general, E W S candidates ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ వస్తేనే క్వాలిఫై అవుతారు. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వీళ్ళకి మాత్రం ఫార్టీ పర్సెంట్ వస్తే క్వాలిఫై అవుతారు అన్నమాట. ఈ విధంగా క్వాలిఫై అయిన తర్వాత మీకు స్కిల్ టెస్ట్ అనేది ఒకటి కండక్ట్ చేస్తారండి. అదేం లేదు, క్వాలిఫైయింగ్ ఇన్ నేచరే, అంటే దీంతో మీకేం సంబంధం లేకుండానే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ని బేస్ చేసుకొని మిమ్మల్ని మెరిట్ లిస్ట్ అయితే తీసుకుంటారు. సెలక్షన్ ప్రాసెస్ అనేది ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. దీనికి అప్లికేషన్ ఫీజు ఎలా ఉంటుందంటే, application processing fee for general, O B C, E W S క్యాండిడేట్స్కి వచ్చి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేయాలండి. S C, S T, P W B D, E S M, departmental candidates వీళ్ళకైతే టూ హండ్రెడ్ పే చేస్తే చాలన్నమాట. ఈ విధంగా ఉంటుంది. Examination centers, date, time, test venue for computer based test or skill test will be intimated to eligible candidates through admit card or call letter అంటున్నారు కదా. మన ఈమెయిల్ ఐడి, ఎస్ఎంఎస్ ఇస్తాం కదా, సో దాని ద్వారా చూసుకోవచ్చు, లేదంటే వెబ్సైట్లో కూడా మనం చూసుకోవాలి. సో అండ్ మీకు ఎలా అప్లై చేసుకోవాలి అంటే, ఇప్పుడు మనం ఏ వెబ్సైట్కి వచ్చామో అదే వెబ్సైట్ అండి, W W W dot S A I L SAIL dot co dot in ఈ వెబ్సైటు, లేదంటే డైరెక్ట్గా W W W dot SAIL careers dot com ఈ వెబ్సైట్కి వెళ్ళి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలంటే ఎలా అప్లై చేసుకోవాలని కూడా క్లియర్గా ఇచ్చారండి మీకు. క్లోజింగ్ డేట్ కూడా ఎయిటీన్త్ మార్చ్ అండి, అంటే మీకు తక్కువ టైం ఉంది, అయితే మీరు ఇంకా కూడా అప్లై చేసుకోవచ్చు. ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇమీడియట్గా అప్లై చేసుకోండి.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.